ఫిబ్రవరి 28 టైలర్స్ డే సందర్భంగా రేపు బుధవారం ఉదయం 8 గంటలకు ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఏవీఎస్ కళ్యాణ మండపం వరకు జరిగే ర్యాలీలో ప్రముఖులతో పాటు టైలర్స్ అందరూ పాల్గొని జయప్రదం చేయాలని టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు M Ramesh, vice president Malyadri, treasurer Venu, joint secretary Ala Srinath కోరారు. మంగళవారం పట్టణంలోని జర్నలిస్టు క్లబ్ నందు వారు అసోసియేషన్ సభ్యులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ ఫిబ్రవరి 28 టైలర్స్ డే సందర్భంగా టైలర్స్ అసోసియేషన్ 31వ తేదీ వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుతున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ MLA Katamreddy Vishnuvardhan Reddy, TDP Kavali incharge Kavya Krishna Reddy, Kavali Janasena incharge Alahari Sudhakar, DSP Venkataramana, RDO Seena Naik తదితర ప్రముఖులు పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు టైలర్స్ అందరూ పాల్గొనాలని కోరారు.
కావలి టైలర్స్ జాయింట్ సెక్రటరీని. రేపు ఫిబ్రవరి అనగా 28వ తేదీ టైలర్స్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ కావలిలో ఉండే ప్రతి ఒక్క టైలర్ ఏవిఎస్ కళ్యాణ మండపంకి వచ్చి ఈ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుచున్నాను. ఇక్కడ ఈ సమావేశానికి వచ్చిన టైలర్ సోదరులందరికీ నా ప్రెసిడెంట్ రమేష్ అన్న ఆధ్వర్యంలో రేపు కావలి టైలర్స్ డే జరుగుతుంది కార్యక్రమం. ప్రతి ఒక్కరు టైలర్స్ ఈ ర్యాలీకి కానీ ఈ మీటింగ్కి వచ్చి ఈ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. జై హింద్.
వారి ఆధ్వర్యంలో రేపు ఫిబ్రవరి 28 31వ వార్షికోత్సవం టైలర్స్ డే జరగడం జరుగుతుంది. కావున కావలి పట్టణంలో ఉన్న టైలర్ సోదరి సోదరీమణులందరూ కూడా రేపు 8 గంటలకి ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి ఏవిఎస్ కళ్యాణ మండపం దాకా జరగబోయే ర్యాలీలో గొప్పగా పాల్గొని మన సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. మన ఏవిఎస్ కళ్యాణ మండపంలో మన సభా కార్యక్రమం జరుగుతుంది. ఆ సభకి మన ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు, మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, పార్వతమ్మ గారు, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే అలహరి సుధాకర్ గారు, కావ్య కృష్ణారెడ్డి గారు, పసుపులేటి సుధాకర్ గారు తదితరులు అందరూ వస్తున్నారు. మా టైలర్స్ యొక్క సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేయాలనుకుంటా ఉన్నాము. ముఖ్యంగా మా టైలర్స్ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ రెడీమేడ్ దుస్తుల వల్ల. మేము కోరుకునేది ఏంటంటే అంటే ఈ రెడీమేడ్ దుస్తులు ఒక కంపెనీలకే ఇస్తూ ఉన్నారు. అవి కంపెనీలకు కాకుండా మా టైలరింగ్ షాపులకి ఇస్తే మేము ఎంతో కొంత కృషి అవుతామని కోరుకుంటా ఉన్నాము. అలాగే మా వృద్ధులైన టైలర్ సోదరులందరికీ కూడా 40 వృద్ధులైన టైలర్ సోదరులందరికీ పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఒక డిమాండ్. అలాగే టైలరింగ్ షాపులకి సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. దాని వరకు ఇంతవరకు దానికి ఏమీ ఇది కాలేదు. కనుక ప్రభుత్వం మా టైలర్ సోదరులను పట్టించుకొని మా సమస్యల్ని పరిష్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాము.
నమస్కారం.
రేపు టైలర్స్ డే సందర్భంగా కావలి టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 31వ వార్షికోత్సవం జరుపుతున్నాము. ఈ 31వ వార్షికోత్సవానికి పట్టణంలోని ప్రముఖ ప్రజాప్రతినిధులను మరియు అధికారులను మరియు సామాజిక కార్యకర్తలను, సమాజంలో విశేష కృషి చేసి సమాజానికి ఉపయోగపడుతున్న వారిని, మిగతా ప్రముఖులను కూడా ఆహ్వానిస్తున్నాము. రేపు ఉదయం 8:30 గంటల నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. 11 గంటలకు ఈ టైలర్స్ డే కార్యక్రమం ఏవిఎస్ కళ్యాణ మండపంలో జరుగుతుంది. ఈ టైలర్స్ డే అనేది ఈరోజు వరల్డ్ వైడ్గా ప్రపంచ కార్మికుల దినోత్సవంలో అంతర్భాగమైనప్పటికీ ప్రపంచ టైలర్స్ డే అని ప్రత్యేకంగా మా టైలర్స్కు ఈ రోజును కేటాయించడం జరిగింది. ప్రపంచ కార్మికులు ఈరోజు ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నప్పటికీ ఈ ప్రపంచ కార్మికులలో దర్జీ కార్మికులు అనేది మేజర్ పార్ట్ కాబట్టి ఈ దర్జీ కార్మికులు కూడా మేడే కాకుండా ఒక ప్రత్యేకమైన గుర్తింపు రోజు కావాలని అనేక మంది కృషి ఫలితంగా ఫిబ్రవరి 28 అంటే కుట్టు మిషన్ కనిపెట్టిన విలియం సోవే గారి బర్త్డే సందర్భంగా ఆయన బర్త్డేను ఫిబ్రవరి 28 టైలర్స్ డేగా గుర్తించడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా రేపు అందరూ జరుపుకుంటారు. ఈ దర్జీ కార్మికుల సమస్యల మీద ఎప్పటినుంచో మేము పోరాడుతున్నప్పటికీ ఈ వ్యవసాయ కార్మికులకైతేమి, ఈ సాలి వృత్తి చేసుకునే వారికైతేమి, మిగతా వృత్తులను గుర్తించిన విధంగా మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి గుర్తింపు అనేది ఇంతవరకు దక్కలేదు. ఈ ప్రభుత్వంలో కొంత గుర్తించి మాకు ఫెడరేషన్ ఏర్పాటు చేసినప్పటికీ ఆ ఫెడరేషన్ ద్వారా నిధులు కేటాయించడం కానీ మాకు లబ్ధిలు జరగడం కానీ ఇంతవరకు ఏది జరగలేదు. కానీ చేయూత ద్వారా టైలర్స్ అందరికీ ఈ 4 సంవత్సరాల నుంచి 10,000 రూపాయల వంతున ఈ గవర్నమెంట్ అందించింది. రాబోయే రోజులలో ఈ ప్రభుత్వం అయినా కానీ మరి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మా సమస్యలను ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నటువంటి మమ్మల్ని గుర్తించి మా పాటుపడికి ఏ ప్రభుత్వం వచ్చినా మాకు అండగా నిలబడి మా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని మీడియా పరంగా మరీ మరీ కోరుకుంటున్నాము.
రేపు జరిగే.